జ్యోతిరావు గోవిందరావు ఫూలే భారతదేశంలోని ప్రముఖ సామాజిక సంస్కర్తలలో ఒకరు. ఆయన 1827 ఏప్రిల్ 11న మహారాష్ట్రలోని సాతారా జిల్లాలో జన్మించారు. ఆ కాలంలో ప్రాంతీయంగా ఉన్న కుల వివక్ష, అణచివేత, మహిళలపై ఉన్న అన్యాయాలను తొలగించడానికి జీవితాంతం కృషి చేశారు. ముఖ్యంగా ఆయనతో పాటు ఆయన భార్య సావిత్రిబాయి ఫూలే కలిసి 1848లో పూణేలోని భిడేవాడలో భారతదేశంలోని తొలి బాలికల పాఠశాలను ప్రారంభించారు. దళితులు, వెనుకబడిన వర్గాలకు విద్య అందాలనే లక్ష్యంతో అనేక పాఠశాలను స్థాపించారు. 1873లో ఆయన సత్యశోధక సమాజం అనే సంస్థను స్థాపించి సమాజంలో సమానత్వం, న్యాయం, సత్యం కోసం ప్రచారం చేశారు. అలాగే రైతుల సమస్యలను, అనాథ పిల్లల పరిస్థితిని కూడా తన రచనలు మరియు సేవల ద్వారా వెలుగులోకి తెచ్చారు. ఆయన రాసిన గులాంగిరి మరియు షేత్కర్యాచా అసుద్ వంటి గ్రంథాలు సామాజిక చైతన్యాన్ని పెంచాయి. జ్యోతిబా ఫూలే 1890 నవంబర్ 28న మరణించినప్పటికీ ఆయన చేసిన సేవలు మరియు చూపిన మార్గం ఇప్పటికీ సమాజానికి ప్రేరణగా నిలుస్తున్నాయి.